హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ నోట్లు ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఈ పాత కాయిన్స్ నోట్లను విక్రయించి లక్షల్లో డబ్బు సంపాదించవచ్చు. నిజమండి, ఒక్కోసారి మీ దగ్గర ఉన్న ఒక్క కాయిన్ అయినా సరే మీ అదృష్టాన్ని మార్చి ఒక్క స్ట్రోక్తో మిమ్మల్ని కోటీశ్వరుల్ని చేస్తుంది. అలాంటి అదృష్టవంతులు కూడా ఉన్నారు. మీరు కూడా అలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు అనుకుంటే తప్పకుండా మా వీడియోను మేము చెప్పే సమాచారాన్ని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఎటువంటి కాయిన్స్ నోట్లు అమ్ముడవుతాయో, వాటి ధర ఎంత ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా చేయొచ్చు. కానీ ఆన్లైన్ మోసాలకు భయపడి చాలామంది వారి దగ్గర ఉన్న అరుదైన కాయిన్లను, నోట్లను అలానే ఉంచేస్తున్నారు. ఆన్లైన్ అమ్మకం కాకుండా మీరు వీటిని ప్రభుత్వం లేదా ప్రైవేట్ రంగాలు ఏర్పాటు చేసే ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. లేదా ఈ వీడియో చివరిలో మేము చెప్పే రియల్ బయ్యర్ యొక్క నంబర్ని కాంటాక్ట్ అయి విక్రయించవచ్చు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఐదు రూపాయల నోటుపై జింకలు ఉన్న దాని ధర ఐదు లక్షలు. ఐదు రూపాయల ట్రాక్టర్ నోటుపై సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ ఉన్న దాని ధర ఐదు లక్షలు. పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో దండి మార్చి సందర్భంగా రిలీజ్ అయిన కాయిన్పై seventy five years of Dandi March అని హిందీలో, ఇంగ్లీష్లో ఉండి డైమండ్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర పన్నెండు లక్షలు. ఆర్బీఐ ద్వారా విడుదలైన ఐదు రూపాయలు లేదా పది రూపాయల కాయిన్ యొక్క ధర లక్ష రూపాయలు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైన ఇరవై పైసల గోల్డ్ కలర్ కాయిన్ పైన కమలం ఉండి డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర పదిహేడు లక్షలు. రెండు వేల రెండులో రిలీజ్ అయిన ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం స్టార్ మింట్ మార్కుతో గోల్డ్ కలర్లో ఉన్న కాయిన్ ధర యాభై లక్షలు. యాభై రూపాయల నోటుపై సెవెంటీ సిక్స్ సీరియల్ నంబర్స్ ఉన్న దాని వెల లక్ష ఇరవై వేలు. పాత వంద రూపాయల నోటుపై promise to pay the bearer అని ఉన్న దాని ధర నాలుగు లక్షల ఇరవై వేలు. పాత రూపాయి నోటుపై ఒకవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర ఏకంగా తొమ్మిది లక్షల రూపాయల దాకా మార్కెట్లో పలుకుతోంది. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల ఈజియెస్ట్ వే నేను చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అంతకంటే ముందు మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు వీరి విషయంలో జాగ్రత్త పడాలి. మీ దగ్గర ఉన్న కాయిన్స్ నోట్లను విక్రయించడానికి మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత old coin buyer WhatsApp number old currency value dot in pi click చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. అదే లింక్ను మేము వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాం. ఆ లింక్పై క్లిక్ చేసి అక్కడ డిస్ప్లే అయ్యే బయ్యర్ని కాంటాక్ట్ అయ్యి మీ దగ్గర కాయిన్స్ని అమ్మచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.